ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో dhanassu రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఏ క్షణంలోనైనా ఇలా jaragavacchu. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
మర్చిపోకండి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మనం వీరి యొక్క మనస్తత్వాన్ని గనక మనం గమనించినట్లయితే సౌమ్యంగా, న్యాయంగా, అందంగా జీవించడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడు కూడా సమతుల్యతని కోరుకుంటారు. వారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనక లోతైన ఆలోచన ఉంటుంది. కానీ కొన్నిసార్లు వారి జీవితంలో ఊహించని సంఘటనలు ఒక క్షణంలోనే జరిగిపోతాయి. అయితే ఈ రోజు ఈ dhanassu రాశి వారికి అలాంటి ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈ రోజు ప్రతి క్షణం కొత్త మార్పులు తెచ్చే అవకాశం ఉంటుంది. మీరు అనుకోని సమయంలో, అనుకోని చోట, అనుకోని వ్యక్తుల ద్వారా ఒక పెద్ద మలుపు అయితే వస్తుంది. ఈ రోజంతా శుక్రుడు మీ రాశి వారికి, అంటే ఎవరైతే dhanassu రాశి వారు ఉంటారో వారికి శక్తివంతంగా పనిచేస్తాడు. ఇది మీ జీవితంలో ప్రేమ, సంతోషం, ఆనందం, ఆర్థిక శ్రేయస్సు తీసుకురావడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక చంద్రుడు మీ మనసులో అనుకోని భావోద్వేగాలను రేపుతాడు. ఒక క్షణంలోనే మీ మనసు ఆనందంతో నిండిపోవచ్చు, లేదా ఒక ఆశ్చర్యకరమైన సమాచారం కూడా రావచ్చు. అలాగే కుజుడు సడన్ యాక్షన్, సడన్ మార్పులు గ్రహం. ఆయన ప్రభావం వల్ల ఈ dhanassu రాశి వారికి ఏ క్షణంలోనైనా ఒక సంఘటన అయితే జరుగుతుంది. దీని కారణంగా ఈ రోజున మీ జీవితంలో మర్చిపోలేని రోజు అవుతుంది. ఇక మీరు ఊహించని సమయంలో ఎవరైనా మీకు ప్రేమను వ్యక్తం చేయొచ్చు. చాలా కాలంగా దూరంగా ఉన్న ఒకరు ఒక్కసారిగా మిమ్మల్ని సంప్రదించవచ్చు. ఒక ప్రపోజల్ ఒక్క క్షణంలో మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక మీరు ఊహించని సమయంలో ఒక కాల్ రావచ్చు. మీరు సెలెక్ట్ అయ్యారని పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్ ఒక్కసారిగా ఆమోదం పొందొచ్చు. అలాగే ప్రమోషన్ లేదా బోనస్ రూపంలో అనుకొని గిఫ్ట్లు కూడా రావచ్చు. చాలా రోజులుగా మీరు కోరుకున్న ఒక నిర్ణయం ఈ రోజు అయితే తీసుకోపోతున్నారు. ఈ రోజులో అంటే ఇంట్లో పెండింగ్లో ఉన్న ఒక వివాహం, ఒక కొత్త శుభవార్త ఈ క్షణంలో వెలుగులోకి రావచ్చు. మీరు ఊహించిన సమయంలో ఒక డబ్బు మీ చేతికి అందుతుంది. మీరు అప్పగించిన డబ్బు తిరిగి వస్తుంది. ఒక లాటరీ, ఒక ఇన్వెస్ట్మెంట్ లాభం ఒక్క క్షణంలో మీ స్థితిని మార్చేస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఒక స్పష్టత, ఒక మార్గదర్శనం లభించవచ్చు. దేవుని అనుగ్రహం రూపంలో ఒక కొత్త దారిలో మీరు అడుగుపెట్టబోతున్నారు. ఇక ఒక కాల్, ఒక మెసేజ్ లేదా ఒక మీటింగ్ ఇవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేయగలవు.
ఎప్పుడు కలుస్తానని అనుకోని ఒకరిని ఈ రోజు మీరు కలవచ్చు. అది మీకు ఒక అవకాశాన్ని అయితే తీసుకొస్తుంది. ఎన్నో రోజులు లేట్ అవుతుంది అనుకున్న ఒక విషయం ఒక క్షణంలోనే పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఆశించని సమయంలో ఎవరో ఒక హృదయం తట్టే విధంగా మీకు ఏదో చేస్తారు. మీ ఖాతాలో అనుకోని డబ్బు జమ కావచ్చు. ఇది ఏ క్షణంలోనైనా jaragavacchu. అంటే అది శుభం కావచ్చు, శ్రమ కావచ్చు. కాబట్టి మీరు సైలెంట్గా ఉండి ప్రతి క్షణాన్ని గమనించండి. ఉత్సాహంలో తప్పు నిర్ణయాలు తీసుకోకండి. ఎవరికి మీరు పొందిన అవకాశాన్ని వెంటనే చెప్పకండి. మీ విజయాన్ని కాపాడుకోవడానికి నిశ్శబ్దం పాటించండి. ఇక సమయం ఒక్క క్షణంలోనే మీ జీవితం మార్చిస్తుంది. మరీ ముఖ్యంగా మీరు ప్రతి విషయంలో తీసుకున్న నిర్ణయాలు అనేవి మీ జీవితాన్ని పెద్ద మలుపు తిప్పబోతోంది అని అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా dhanassu రాశి వారికి ఒక్క నిమిషంలో జరిగేది ఏంటి అని మనం గమనిస్తే ఇరవై ఆరవ తేదీన అంటే సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన sukravaram రోజున వీరు ఏదైతే విషయంలో ఇంతవరకు నిర్ణయాలు తీసుకోకుండా అలాగే ఏది ఎలా జరుగుతుంది అనే ఒక కన్ఫ్యూజన్లో మీరు ఉన్నారో ఆ కన్ఫ్యూజన్ అంతా కూడా ఇప్పుడు దూరం అవ్వబోతోంది. మీకు ప్రతి విషయంలో ఒక అవగాహన, ఒక నిబద్ధత, అలాగే ఒక ఐడియా అనేది వస్తుంది. కాబట్టి ఏది ఎలా మొదలు పెట్టాలి అనే విషయంలో మీరు ఒక మంచి క్లారిటీని అయితే పొంది ఉంటారు. కాబట్టి మీరు ఇన్ని రోజులు ఏదైతే విషయంలో పని జరగట్లేదు, అలాగే నేను ఏమి చేయలేకపోతున్నాను అని ఎవరైతే ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో ఆ విషయంలో ఇక బాధపడాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా dhanassu రాశి వారు సక్సెస్ని సాధిస్తారు. మరీ ముఖ్యంగా వీరు ఇన్ని రోజులుగా ఏవైతే విషయాలని ఇవి నాకు జరగట్లేదు ఎందుకు అని అనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా వీరికి ఇప్పుడు జరగబోతున్నాయి. అయితే వీరికి డబ్బు ఏదో ఒక రూపంలో రాబోతోంది. అంటే ఇంతకు ముందు మీరు ఇచ్చి ఆ వ్యక్తిని చాలా వరకు అడిగి అడిగి విసిగి వేసారిపోయి ఉంటారు. ఇక ఈ పర్సన్ నుంచి నాకు డబ్బులు వస్తాయో లేదో ఆ దేవుడి మీద భారం వదిలేద్దాం అని మీరు చాలా వరకు అడిగి మరి అతన్ని అడిగి హింసించారు. ఒక రకంగా చెప్పాలంటే అంతలా మీకు డబ్బు అవసరం ఉంది కాబట్టి మీ డబ్బుని మీరు అడిగారు, అందులో తప్పు లేదు. అయితే ఆ సమయంలో ఇవ్వని డబ్బు మీకు ఈ సమయంలో మీకు ఇప్పుడు అవసరమైన సమయంలో మీరు అడగకుండానే మీ దగ్గరికి వస్తాయి. అవి మీ దగ్గరికి క్యాష్ రూపంలో రావచ్చు, లేదంటే మీ అకౌంట్లోకి డబ్బు రూపంలో రావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో మీకు అవసరాన్ని తీర్చే విధంగా అవి మీ జీవితంలోకి రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో dhanassu రాశి వారు చాలా వరకు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఊహించని విషయాలు మీకు జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా మీరు ప్రతికూలతలని అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే మాత్రం శుక్రుడికి తెల్లని పువ్వులు సమర్పించండి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించండి. సాయంత్రం సమయంలో దీపం వెలిగించి ప్రార్థిస్తే అనుకోని విజయాలైతే మీకు లభిస్తాయి. అయితే సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన sukravaram రోజు dhanassu రాశి వారికి ఒక నిమిషంలో జరిగేది ఏంటి అంటే ఇదే. అదేంటంటే మీరు ఇప్పటి వరకు జరగదు ఈ విషయం అని డిసైడ్ అయ్యి ఉంటారు. కానీ ఆ విషయం జరుగుతుంది. అది మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చారో వారు అప్పుడు తిరిగి ఇవ్వక ఇప్పుడు తిరిగి ఇవ్వచ్చు. లేదు అని అంటే ఖచ్చితంగా మీకు ఇది వరకు ఎవరైతే బాకీ ఉన్నారో వారు మీకు తెలియకుండానే మీ దగ్గరికి వచ్చి మీ అకౌంట్లో డబ్బులైనా వేయొచ్చు, లేదంటే మీ ఇంటికి వచ్చి మీకు సంబంధించిన డబ్బులు ఇచ్చి వెళ్ళి ఉండవచ్చు. సో ఈ రకంగా మీకు డబ్బులు అనేది ఒక రకంగా చేరుతుంది. అంతేకాకుండా ఒక్క నిమిషంలో ఏదైతే జరగాలో ఆ ఆ విషయం కూడా జరిగి తీరుతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క క్షణంలో ఎన్నో మారుతాయి. అంతకు ముందు తిథి, ఆ తర్వాత తిథి, దాన్ని బట్టి చూస్తే ఒక్క క్షణంలో ఎన్నో జరుగుతాయి అనడానికి ఇప్పటికే ఎన్నో నిదర్శనాలుగా నిలిచాయి. కాబట్టి మీరు ఇప్పటి వరకు ఏదైతే ఊహించి ఉండరో, ఇది ఇక జరగదు అని నిరాశగా ఉన్నారు, అంటే నిరాశ చెంది ఉన్నారు, ఆ విషయంలో మీరు అనుకున్నది తలకిందులుగా జరిగి మీ యొక్క అంచనాలని తప్పు అని నిరూపిస్తుంది. ఎందుకంటే మీరు జరగది అని అని కోరుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మీరు కోరుకోవడం మీన్స్ ఇక ఈ విషయం జరగదు అని మీరు నిరాశని ఏదైతే చెంది వదిలేశారో, ఇది ఇక జరగదు అని చెప్పేసి మీరు ఆశలు వదులుకొని ఉంటారు కదా, అలాంటి విషయాలు అన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయి. అందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే ఒక ఉద్యోగం విషయంలో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఉండొచ్చు. వెళ్ళి వచ్చిన తర్వాత మీకు వస్తుంది అని మీరు ఊహించి ఉండొచ్చు, కాకపోతే రాకపోయి ఉండొచ్చు. అంతేకాకుండా మీరు ఏదైతే ల్యాండ్ చూసి ఉంటారో ఆ ల్యాండ్ వేరే వాళ్ళు ఆల్రెడీ తీసేసుకున్నారో, మీకు నచ్చింది, మీరు మెచ్చింది అని అని అది కూడా ల్యాండ్ క్యాన్సిల్ అయ్యి ఉండొచ్చు. సో అలాంటిది కూడా తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావచ్చు. అంతేకాకుండా మీరు ఇప్పటి వరకు ఏదైతే ఒక ఇల్లు కొనాలి అనుకున్నా, లేదంటే ఏదైనా ఒక వస్తువు కొనాలి అనుకున్నా ఆ వస్తువుపై ఇంకొకరు కన్ను వేయడం, లేదంటే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి దాన్ని బుక్ చేసుకోవడం, అలా జరగడం వల్ల అది వారికి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే వాళ్ళు కూడా ఆ వస్తువుని తీసుకోలేక అది మీకే అప్పగించే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వారి నిర్ణయాలు మార్చుకోవడం వల్ల ఒక్క నిమిషంలో కూడా ఏదైనా జరగచ్చు అనడానికి ఇది నిదర్శనంగా నిలుస్తుంది. అయితే వీరికి ప్రతికూలతలను కూడా అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే ఏ దేవతారాధన చేయాలి, అలాగే ఎలాంటి స్తోత్రాలు లేదంటే ఎలాంటి నామ జపాలు చేయాలి అనేది మనం చూసుకున్నట్లయితే నిత్య దీపారాధన అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో అన్ని కోరికలు కోరుకుంటూ ఉంటారు, కానీ నిత్య దీపారాధన మాత్రం అందరూ చెయ్యరు, కొంతమంది మాత్రమే చేస్తారు. అంటే దాని యొక్క గొప్పతనం దాని గురించి తెలిసిన వారు మాత్రమే నిత్య దీపారాధన చేస్తారు. అలా నిత్య దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా ఎప్పటికప్పుడు పాజిటివ్ అయిపోతూ ఉంటుంది. లేదంటే ఇంట్లో ఉన్నది ఇంట్లో ఉండలేక బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఈ రకంగా ఇంట్లో అయితే ఎలాంటి పరిస్థితుల్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. కాబట్టి నిత్య దీపారాధన మీకు చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, dhanassu రాశి వారు ఎవరైతే సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన వీరికి ఒక్క నిమిషంలో జరగబోయేది ఏంటి, అలాగే వీరు తీసుకోవాల్సిన పరిణామాలు ఏంటి, వీరు ఏ విషయంలో గట్టిగా ఉండి నిర్ణయాలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.